టౌన్ ప్లానింగ్ అధికారులు డబ్బులు డిమాండ్ చేసే తన దృష్టికి తీసుకురండి. అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి. అనంతపురం జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ కార్యాలయంలో నగర కమిషనర్ బాలస్వామి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నగర కమిషనర్ బాలస్వామి మీడియాతో మాట్లాడుతూ అనంతపురం నగరంలో ప్రజలు పట్టణాన్ని సుందరీకరణం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకారం అందజేయాలన్నారు. ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం పూట నగరపాలక సంస్థ కార్మికులు రోడ్లు శుభ్రం చేసి ముందుకు వెళ్తూ ఉంటే షాపు నిర్వాహకులు అంతా రోడ్లపైనే చెత్త వేస్తున్నారని ఇది సరైన పని కాదన్నారు. అదేవిధంగా నగరంలో నూతన భవనాలు నిర్మించేవారు ఎవరైనా మాస్టర్ ప్లాన్ ప్రకారమే నిర్మాణం చేపట్టుకోవాలని, ఎక్కడే గాని చట్టాలను అతిక్రమించుకోకుండా నిర్మాణాలను చేపట్టవద్దన్నారు. ఎక్కడే గాని చట్టాలను అతిక్రమించకుండా నిర్మాణాలను చేపట్టవద్దన్నారు. నగరపాలక టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే తన దృష్టికి తీసుకువస్తే అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటానని, భవనాలు నిర్మించుకునే కాంట్రాక్టర్లు గాని ప్రజలు గాని ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని, నగరపాలక అభివృద్ధికి పట్టణ సుందరీకరణకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి పేర్కొన్నారు.
పట్టినా కానీ సాధ్యం కాదు. అందువల్ల మనకి ఎంతవరకు అయితే అవకాశం ఉందో, కట్టుకోవడానికి అవకాశం ఉందో, మైనర్ డీవియేషన్స్ అయితే పర్వాలేదు, కానీ ఏదో అవకాశం లేకపోయినా సెల్లార్స్ తీద్దామని కానీ, లేదు అంటే మనకి ఎక్కువ విస్తీర్ణంలో ఇల్లు కానీ లేదంటే కట్టడం కానీ నిర్మిద్దామనే ఆలోచనలతో ఉన్నట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. దీర్ఘకాలంలో అవి చాలా రకాలైన ఇబ్బందులు అవుతాయి. ప్రాసిక్యూషన్కి వన్స్ ఒక బిల్డింగ్ వెళ్ళిందంటే కోర్టులో ఉన్నంతకాలం కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది, రూల్స్ను పాటించండి. టౌన్ ప్లానింగ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరిధిలోనే చేసుకునేలా చూడండి. రూల్స్ పాటించి కట్టుకుంటున్న, అలాగే పురపాలక సంఘం నుంచి ఎవరైనా ప్లానింగ్ సెక్రటరీలు కానీ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే డైరెక్ట్గా ఫిర్యాదు చేయండి. పురపాలక సంఘం ఏదైతే నగరపాలక సంస్థ పనిచేస్తుందో ప్రజల సర్వీసెస్ కోసం, వాళ్ళకి ఏవైతే మౌలిక సదుపాయాలు కల్పించాలని కానీ, అలాగే పరిమితులు కానీ, అలాగే పర్మిషన్స్ కానీ ప్రాపర్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో నగరపాలక సంస్థ పనిచేస్తుంది. దీనికి భిన్నంగా ఎవరైనా అధికారి వ్యవహరించారు అని అంటే తప్పనిసరిగా చర్యల కోసం సిఫార్సు చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. దయచేసి ఈ సందర్భంలో అధికారులకు కూడా చెప్తున్నది, ఎక్కడైతే మనము అర్హత లేకుండా ఆశిస్తూ ఉంటామో అల్టిమేట్గా వ్యక్తిగత జీవితాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అందువల్ల దయచేసి ఏదైతే ఇప్పటివరకు అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక ప్రత్యేకమైన సెక్షన్ టౌన్ ప్లానింగ్ ఉందో దీని తీరు మారే విధంగా చూసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాము. అదర్వైజ్ ప్రాపర్ యాక్షన్స్ మాత్రం కాంపిటెంట్ అథారిటీస్ ముందు ఉంచుతామని మనవి చేస్తూ, ఈ సందర్భంలో అనంతపురం పట్టణంలో మరి ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్గా ఈ రోజు నుంచి అంటే ఇరవయో తారీఖు నుంచే ఒక సర్వే మొదలైంది. దాన్ని పీ ఫోర్ అంటారు. పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ కింద మనకి ఏదైతే పేదలు ఉన్నారో పేదల్లో అత్యంత పేదలు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అప్లిఫ్ట్ చేసే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ డిజైన్ చేయడం, అలాగే పురపాలక శాఖ ద్వారా కూడా ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తిగా సహకరించమని మన వార్డు సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో సచివాలయ సిబ్బంది మీ దగ్గరికి వచ్చినప్పుడు వారికి సరైన వివరాలు నమోదు చేసుకోవడానికి సహకరించమని కోరుతున్నాం. అల్టిమేట్గా దీనిపైన తొందరలోనే గ్రామ సభలు నిర్వహించే అవకాశం ఉంది. మార్చి మొదటి వారంలో గ్రామ సభల నిర్వహణ తర్వాత ప్రభుత్వం ఏదైతే లక్ష్యంగా నిర్దేశించుకుంటుందో ఈ పీ ఫోర్ సర్వే కింద పేద ప్రజలకి లబ్ధి చేకూరే అవకాశం ఉంది కాబట్టి దీనికి ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వాణిజ్య ప్రాంతాల్లోనూ అలాగే కొన్ని కాలనీస్లో కూడా చెత్తని ఇంటింటికి సేకరణ ఉన్నప్పటికి కూడా మరి బయటపడేసే ప్రాక్టీస్ ఇక్కడ గమనిస్తూ ఉన్నాము. పురపాలక సిబ్బంది ఉంది ఖచ్చితంగా శుభ్రం చేయడానికే, కానీ వాళ్ళకు కూడా ప్రజలు సహకరించినట్లయితే కొంతవరకు మీ ప్రాంతాలే పరిశుభ్రంగా ఉంటాయి. ఉదయము ఎనిమిదిన్నర వరకు మెయిన్ రోడ్స్లో ఎంతో కష్టపడి శుభ్రం చేసిన తర్వాత తొమ్మిది గంటలకు షాప్ ఓపెన్ చేసి అప్పుడు ఊడ్చేసి బయటపడేస్తూ ఉన్నారు కొంతమంది వర్తకులు. ఇది మన షాప్ ముందు మనం విసిరేసుకోవడమే. ఇది ఎంతవరకు కరెక్టో కొద్దిగా దయచేసి ఆలోచించండి, సహకరించండి. ఆ రోజులో ఒక్కసారి తీయడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ చెత్తున్నా మనం తీసిన వెంటనే మళ్ళీ చెత్త వేసినట్లయితే అక్కడ అపరిశుభ్రంగా మన ప్రాంతాన్ని మనం సృష్టించుకున్నట్టు. మీ అవేర్నెస్ ఆ సివిక్ సెన్స్ మీదనే పట్టణ పరిశుభ్రత ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా పురపాలక సంఘ సిబ్బంది, ప్రజారోగ్య సిబ్బంది పనిచేస్తారు, వాళ్ళు పని చేస్తూ ఉన్నారు. మీ సహకారం కూడా ఈ సందర్భంలో కావాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇక పోస్టర్స్, డివైడర్స్ని అందంగా మనము ఏదైతే రంగులతో సహా పెయింట్ చేసుకున్నామో వాటిపైన కూడా ట్యూషన్స్ చెప్పబడను, లేకపోతే రకరకాలైన మతపరమైన విషయాల్ని ఎట్లంటే అట్లా విచక్షణ లేని విధంగా పోస్టర్స్ పెడతా ఉన్నారు. దీనికి defacement of public property act అని ఉంది. అవసరమైతే దాన్ని వినియోగించైనా ప్రాసిక్యూషన్ పెట్టడం జరిగిద్దండి. ఒకటికి రెండు సార్లు అంటే వీళ్ళు అర్ధరాత్రి పూట రావడం, ఎక్కడో ఒక ప్లేస్ని డివైడర్ని ఎంచుకోవడం, అలా అతికించి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఆ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయో అతికించిన ఇన్స్టిట్యూట్స్ అడ్రస్లు ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. పట్టణాన్ని అందంగా ఉంచుదాము, ఇది ఏ ఒక్కరు ప్రచారం చేసుకోవడానికి వ్యతిరేకం కాదు మున్సిపాలిటీ, బట్ దానికి ఒక ప్రాపర్ ఛానల్ ఉండాలి కాబట్టి, ప్రాపర్ ప్రాక్టీస్ ఉండాలి కాబట్టి డివైడర్స్ పైన పోస్టర్స్ని అనుమతించాం. అట్లా అనుమ ఎవరైనా అతికించినట్టయితే అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. దానికి defacement of public property act ఉంది, చాలా తీవ్రమైంది. దాని కింద కేసు నమోదైనట్లయితే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్, పోస్టర్స్ అతికించకుండా సహకరించమని కోరుతూ ఉన్నాం. అలాగే కొన్ని సినిమా హాల్స్ వాళ్ళు కూడా ఆల్రెడీ బాగా ఉన్న వాటిని ఈ పోస్టర్స్ అతికించేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దానికి ఒక అవగాహన సదస్సు కింద మున్సిపల్ హెల్త్ ఆఫీసరు అలాగే ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ కూడా తొందరలో వాళ్ళకి చేయబోతూ ఉన్నారు.